ఇది మనం యూస్ చేసే కంపోస్ట్ అండి మన టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ. సో ఇప్పుడు ఇట్లా దీన్ని మిక్సప్ చేయాలి రెగ్యులర్గా. మిక్సప్ చేస్తే డికంపోజిషన్ బాగా జరుగుతుంది. సో that లోపల ఉండే మైక్రోబ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ దాన్ని బాగా కుళ్ళబుడి చేసి మంచి మాన్యూర్గా తయారు చేస్తుంది. హాయ్ అండి, welcome to terrace farm. ఇది మీ ఆర్గానిక్ ఫార్మింగ్ ఛానల్. నేను కిషోర్ ధనేకుల. సో ఇక్కడ ఏం చేస్తానంటే మన గ్రో బ్యాగ్స్లో పాట్స్లో ఉండే మట్టిని తెచ్చి ఈ కాంపోస్ట్లో మిక్సప్ చేస్తున్నా. దానివల్ల ఏమవుతుందంటే మన ఫామ్లో ఉండే ఎర్రమట్టి అంతా కూడా మంచి ఎరువులా తయారవుతుంది గోయింగ్ ఫార్వర్డ్. అది మన ఆబ్జెక్టివ్. సో ఇక్కడ ఏంటంటే రెగ్యులర్గా మిక్సప్ చేయాలి. సో ఇప్పుడు ఇంట్లోంచి తెచ్చిన వెట్ వేస్ట్ ప్రతిరోజు టూ డేస్కి ఒకసారి ఇక్కడ డిగ్ చేసి ఆ డిగ్ చేసిన దాంట్లో కింద వేసేస్తాను. సో ఒక టూ త్రీ డేస్ తర్వాత ఏం చేస్తానంటే దాన్ని మిక్సప్ చేస్తాను. మిక్సప్ చేయడం వల్ల డీకంపోజిషన్ బాగా జరుగుతుంది. ప్లస్ అది వెట్గా ఉండదు. ప్లస్ సన్లైట్ అది పడి డ్రై అయిపోతుంది ఆ వెట్ వేస్ట్ కూడా. సో అది concept. So lot of micro organisms ఉంటాయి వీటిల్లో, థౌజండ్స్ ఆఫ్ మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. అవన్నీ కూడా డీకంపోజిషన్ ఫాస్ట్ చేయడానికి చేస్తాయి. ప్లస్ మనం ఇంట్లో ఉండే పుల్లటి మజ్జిగ కూడా స్ప్రే చేస్తే కొంచెం ఈ తొందరగా డెవలప్ అయ్యి బ్యాక్టీరియా తొందరగా డీకంపోజిషన్ బాగా జరుగుతుంది. సో ఇప్పుడు ఈ మ ఈ ఈ కంపోస్ట్ని తీసుకొచ్చి ఈ ఈ పాట్స్ అన్నిట్లో, ఈ బకెట్స్ అన్నిట్లో నేను వేస్తూ ఉంటాను. వేసి మళ్ళీ ఇక్కడ ఎండిపోయిన మట్టి ఉంటుంది కదా, రెడ్ రెడ్ సాయిల్, ఈ రెడ్ సాయిల్ తీసుకొని మళ్ళీ అక్కడ కాంపోస్ట్లో వేస్తాను. సో ఇది నిరంతర ప్రక్రియ అండి, జరుగుతూనే ఉంటుంది. ఇది రెగ్యులర్ యాక్టివిటీ మన ఫామ్లో. మనం ఈ సాయిల్ని ఎంత లూజ్గా ఉంచాలని చూసినా కూడా అది ఉండదండి. కొన్ని రోజులకి మళ్ళీ గట్టి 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 పడిపోతుంది, బాగా డ్రైగా అయిపోతుంది. అది సమ్మర్ కదా, హీట్ చాలా ఎక్కువ ఉంది, థర్టీ సెవెన్ డిగ్రీస్ ఉంది బెంగళూరులో. సో నేను వచ్చి ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది. సో ఇంత టెంపరేచర్ ఫస్ట్ టైం చూడటం. ఎవ్రీ ఇయర్ పెరుగుతుంది హాఫ్ డిగ్రీ అట్లా, బట్ థర్టీ సెవెన్ డిగ్రీస్ అనేది ఫస్ట్ టైము. ప్లస్ ఇక్కడ కూడా చెమటలు పోసేస్తున్నాయి. కంపల్సరీ ఫ్యాన్ ఉండాల్సిందే. ఫ్యాన్ కూడా వర్క్ చేయట్లేదు నైట్లో. ఫ్యాన్ ఉన్నా కూడా మనకి స్వెట్టింగ్ ఉంటుంది. సో ఏసీ ఇంకా తీసుకోవాల్సిందే. ఏనాడు కూడా అనిపించలేదు ఇప్పుడు దాకా ఏసీ రిక్వైర్మెంట్. బట్ ఇప్పుడుండే టెంపరేచర్స్కి ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏసీ ప్లాన్ చేయాలి. సో ఇప్పుడు ఈ నేను ఈ కాంపోస్ట్ని తీసుకెళ్ళి అన్ని పార్ట్స్లో పైన, అది ఫస్ట్ లెవెల్ ఆఫ్ టెర్రస్ అండి, టమాటా మొక్కలు పెట్టాము. ఈ టమాటా మొక్కల్లో కూడా నేను ఈ మట్టిని వేస్తున్నాను. సో పైన అంతా టమాటా గార్డెన్ చేయాలని ప్లాన్ ఫ్యూచర్లో. సో టమాటాస్ రెస్పాన్స్ బాగానే ఉంది. సో ఇక్కడ చూస్తే ఇది నాటి దోసకాయ. సో పైన విత్తనాలు వేసాను. సో పైనుంచి దాన్ని అల్లిద్దామన్నా నెట్ మీద నుంచి, అది plan. So thanks for watching my channel అండి. Keep sharing, keep smiling. Bye.